నమః. శ్రీ సాయి నమో జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ
ఇవి ఇచ్చిన తర్వాత మీ అందరూ కూడా దయవుంచి నక్షత్రహారతి, నాగహారతి, కర్పూర హారతి ఇచ్చిన
ఓం సాయి శ్రీ సాయి బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ స్కంధారయతాం ధ్రువం. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. హర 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 నమః శివాయ నమః శివాయ. షిరిడి వాసి నమః శివాయ. షిరిడి సాయి నమః శివాయ. శ్రీ అలవేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర దేవ నమః శివాయ. నమో అస్తు సర్వేభ్యో సర్వేభ్యో ఓం గణిత ఓం నాగరాజాయ నమః. నమః శివాయ. గౌరీ పతినే నమః శివాయ నమః శివాయ. షిరిడి సాయి నమః శివాయ. గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ శ్రీనివాస గోవింద గంగాధర గోవింద విరజ తీర్థ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద. అయ్యా ముందు జో అమ్మ భక్తులు ముందు లోపలి దీపాలు వెలిగించండి, వెలిగించండి. దివ్యమైన కాంతులతో దివ్యమైన కాంతులతో ఇక్కడ దీపోత్సవాన్ని దీపోత్సవాన్ని దండం పెట్టుకుని స్వామివారి యొక్క
నీలకంఠ నిన్ను చూడ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకట సాయిబాబా మందిరం హౌసింగ్ బోర్డులో వేంచేస్తున్న మా సాయిబాబా గుళ్ళో పదమూడవ కార్తీక ఆ దీపారాధన జరుగుతుంది. పదమూడు సంవత్సరాలు అయిందన్నమాట అండి ఈవేళ ఈవేళతోటి. ఈ దీపారాధనకి వచ్చిన భీమవరం నుంచి విచ్చేసిన భక్తులందరికీ, హౌసింగ్ బోర్డులో విచ్చేసిన భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. సాయిబాబా అలాగే ఆ వెంకటేశ్వర స్వామి అలాగే మన శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
కార్తీక మాసం చాలా విశేషమైన పర్వదినాలతో కూడినటువంటి మాసం. భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ మల్లినీడి సత్యనారాయణ గారి స్మృత్యర్థం వారి కుమారుడు శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు మరియు వారి కుటుంబ సభ్యులు నిర్మించినటువంటి శ్రీ వెంకట సాయిబాబా వారి మందిరంలో ఆలయ నిర్మాణం చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి కూడా భక్తులు సాయి సేవకుల సమక్షంలో విశేషంగా ఎక్కడ ఏ వెంకట సాయి ఏ సాయిబాబా ఆలయంలో కూడా ఇంత సామూహికంగా ఇంత విశేషంగా జరిగే కార్యక్రమం గమనించి ఉండలేదు. అటువంటి విశేష కార్యక్రమాన్ని నిత్యం కూడా నెల రోజుల నుండి కూడా కార్తీక దామోదర సహిత తులసీధాత్రి సహిత ఆకాశ పూజ కార్యక్రమం స్వయంగా ఆ యొక్క దంపతుల చేత పూజ కార్యక్రమం రోజు చేయించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు కార్తీక మాసంలో ఈ సంవత్సరం ఆఖరి గురువారం, ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఎంతో విశేషంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక మూడు రోజుల్లో కార్తీక మాసం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సకల దేవతా స్వరూపుడిగా భావించేటటువంటి దత్తాత్రేయ స్వరూపుడైన సాయినా అనుగ్రహం అందరికీ కలగాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని కోరి ప్రార్థిస్తూ జై సాయిరాం.